నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలంలోని పొలిపల్లి గ్రామంలో జరిగిన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యువగళం ముగింపు కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన యువగళం నవశకం కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసిన సందర్భంగా నంద్యాల పార్లమెంట్ టిడిపి ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మాట్లాడుతూ రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికలలో టిడిపి, జనసేన పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం తప్పదని, ఈ ఎన్నికలలో దాదాపు 160 స్థానాలలో గెలుపొందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసాదరెడ్డి, రమేష్ రెడ్డి, గిరీశ్వరరెడ్డి, మహేశ్వరరెడ్డి, జనార్దన్, జమీల్, సర్పంచ్ నాగలక్ష్మయ్య, వెంకటేశ్వర్లు, లాడెన్, బాబు, బాబుసాహెబ్, తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శి పిఏ మద్దిలేటి, రాష్ట్ర ఎస్సీ సెల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి జయసూర్య, సోషల్ మీడియా ప్రతినిధి ప్రవీణ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేదీన యువగళం నవశకం మీటింగు బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఆ మీటింగ్కు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారు, ఇంకా రాష్ట్ర నలుమూలన ఉన్నటువంటి జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అటెండ్ కావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ మీటింగ్కు, పబ్లిక్ మీటింగ్కు దగ్గర దగ్గర 5 నుంచి 6 లక్షల మంది అటెండెన్స్ అవడం జరిగింది. ఆ మీటింగు గర్జనకు ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి తన ప్యాలెస్నే ఉలిక్కిపడింటాడు, తాడేపల్లిలో ఉన్న తన ప్యాలెస్లో. ఈ మీటింగ్ యొక్క సారాంశం ఏమంటే, జనసేన తెలుగుదేశం పొత్తుతో రాబోయే 2024 ఎలక్షన్లో ప్రజల ముందరికి వచ్చి పోరాడబోతున్నాయి. మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి చేస్తున్నటువంటి అరాచకాల మీద పోరాటం చేస్తూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన ఓట్లను చీల్చకుండా అన్నీ ఒకే పార్టీకి వచ్చి దగ్గర దగ్గర 160 సీట్ల టార్గెట్ పెట్టుకొని ముందరికి పోతుంది రాబోయే ఎలక్షన్లో. ఆల్రెడీ జనంను ఒక్క ఛాన్స్ పేరుతో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో అందరికీ వివరించడం జరిగింది. జనాలు కూడా ఈ పార్టీకి అందరికీ అర్థమైపోయింది. ఈ యువగళం పాదయాత్ర ముగింపు కాదు, ఇది ఒక ఆరంభము. ఇంకా ఎలక్షన్కు ఒక నాంది పలకడం జరిగింది. ఇంకా ఈ ఎలక్షన్లో టిడిపి అండ్ జనసేన కలిసి కంబైన్డ్గా ఒక మేనిఫెస్టోను తయారు చేస్తాము. ఈ మేనిఫెస్టో యొక్క మెయిన్ ఉద్దేశం ఏమంటే మెరుగైన వైద్యము, మెరుగైన మౌలిక సదుపాయాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు ఉపాధి కల్పించే బాధ్యత టీడీపీ, జనసేన తీసుకుంటున్నవి. ఏ విధంగా అయితే ఇప్పుడు విద్యను, వైద్యాన్ని, రహదారులను అన్ని రంగాల్లో ఇంక్లూడింగ్ రాజధానిని కూడా జగన్మోహన్ రెడ్డి నాశనం చేసినాడు. ఈ నాశనం చేసిన రాష్ట్రాన్ని మళ్ళా తిరిగి గాడిలో పెట్టే బాధ్యత మన తెలుగుదేశం అండ్ జనసేన తీసుకోబోతుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోను కూడా తయారు చేస్తున్నారు. ఇంకా రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తున్నాము. ఇది గమనించే జగన్మోహన్ రెడ్డి చాలామంది ఎమ్మెల్యేలు మార్స్తే ఏదన్నా ఉపయోగం ఉందనుకుంటున్నారు. కాకపోతే ఆయన మార్చాల్సింది జగన్ ఎమ్మెల్యే అభ్యర్థులను కాదు. ప్రజలు కోరుకుంటున్నది ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు కాదు, ప్రజలు కోరుకుంటుంది జగన్మోహన్ రెడ్డినే మార్చాలనే ఉద్దేశంతో ఉన్నారు. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, రాబోయే ఎలక్షన్లో నీవు ఓటమి తప్పదు, ఖచ్చితంగా భారీ మెజార్టీతో తెలుగుదేశం వస్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో మీరు చేసిన అరాచకాల వలన ఎంతమందో ఇబ్బంది పడినారు, దానికి మీరు ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది, మూల్యం చెల్లించక తప్పదు. ఖచ్చితంగా మీరు ఏ విధంగా అయితే అరాచకాలు చేశారో జనాల మీద ఖచ్చితంగా తిరుగుబాటు వచ్చి మీరు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా మూల్యం చెల్లించక తప్పదు. రాబోయే ఎలక్షన్లో ప్రజలకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగ యువకులకైతేనేముంది, అదేవిధంగా రైతులకైతేనేముంది, ఇంకా మహిళలకైతేనేముంది, ప్రతి ఒక్కరికి మేలు చేసే ఉద్దేశంతో రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కృషి చేయబోతున్నారు.